నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం పీవీటీ మార్కెట్లో ఉన్న నవయుగ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్లో ఏంటంటే అన్నీ కూడా హ్యాండ్లూమ్స్ అండి. ప్యూర్ పట్టు దగ్గర నుంచి మనకి గద్వాల్ పట్టు ఉంటాయి, ఇకత్ పట్టు ఉంటాయి, అండ్ వెంకటగిరి పట్టు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పట్టు, అది కూడా అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీలో దొరుకుతాయండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం గద్వాల్ పట్టు చూద్దామండి. గద్వాల్ పట్టులో కూడా మనకి చిన్న బార్డర్స్ ఉంటాయి, పెద్ద బార్డర్స్ ఉంటాయి, అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి డార్క్ కలర్కి వచ్చేసి లైట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది విత్ జరీ. ఎంత బాగుందో చూడండి. ఇవి బ్లౌజెస్ కూడా వస్తాయండి. ఇవన్నీ కూడా డీటెయిల్గా మనకి సార్ చూపిస్తారు. సో ఇదిగోండి, మీకు జస్ట్ కొన్ని శారీస్ అయితే నేను జస్ట్ మీకు ఇంట్రోలో చూపిస్తున్నాను.
11
అండ్ చాలా శారీస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ శారీస్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్, మంచి వంకాయ కలర్.
11,000 ఇవి 11,000.
11,000. ఏమైనా డిస్కౌంట్స్ ఉన్నాయండి?
డిస్కౌంట్ మీకు 9% పైన, 9 5 9.
9 వస్తుందా? Okay okay. ఇది వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి బచ్చల పండు కలర్. వీటన్నిటికీ బ్లౌజెస్ కూడా వస్తాయి కదండి. ఒక్క శారీకి బ్లౌజ్ ఏమన్నా చూపించగలరా మీరు?
బ్లౌజ్ లాస్ట్కు వస్తుంది, చివరిలో ఉంటుంది.
చివర్లో ఉంటుందా? Okay okay. ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి బ్లూ అండి. బ్లూకి వచ్చేసి మంచి లైట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ కి నావీ బ్లూ బార్డర్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 11,000 అండి.
11.
బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 9,000 వస్తాయి. చూడండి, ఇది కూడా మంచి గ్రీన్ అండి, కలనేత వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి మంచి బ్రౌన్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి మంచి సీ గ్రీన్. అండ్ ఇది వచ్చేసి మంచి ఆలివ్ గ్రీన్ అండి, మంచి ఆలివ్ గ్రీన్ లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి చూడండి, అసలు కలర్ కాంబినేషన్స్ అండి, మీకు గద్వాల్లో పోచంపల్లిలో దొరికినన్ని కలర్ కాంబినేషన్స్ మీకు పట్టు చీరల్లో దొరకవు. కొంచెం మెల్లగా వేయండి. పట్టు చీరల్లో దొరక మీకు ఇంకా ఏ పట్టు చీరల్లో కూడా దొరకవండి. ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. మంచి బ్లూ అండి, నెమలి బ్లూ అంటారు కదా, నెమలి పింఛం బ్లూ. ఆ బ్లూకి వచ్చేసి మంచి లైట్ గ్రే కలర్ లో వచ్చింది. ఎంత బాగుందో చూడండి. అసలు దీని పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు చూడండి, పళ్ళు ఎంత నీట్ గా ఎంత అందంగా ఉందో. అండ్ ఇది వచ్చేసి మంచి పింక్ అండి, మంచి పింక్, ఒక రాణి పింక్ అని చెప్పొచ్చు. అండ్ దీనికి వచ్చేసి మనకి మంచి ఎల్లో కలర్ వచ్చింది చూడండి, బార్డర్ ఎల్లో కలర్. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి అసలు శారీస్ మీకు ఇలా చూపిస్తా ఉండండి. శారీ చూడండి ఎంత అందంగా ఉందో. ఏ వేస్ మనం కట్టుకుంటే కూడానండి అసలు ఆ లుక్కే వేరే ఉంటుందండి. మనం పట్టు చీరలు ఏంటంటే హెవీ వెయిట్ ఉంటాయి, అంత క్యారీ చేయలేక నేనైతే మోస్ట్లీ గద్వాలు ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, శారీస్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, మనకి ఆల్మోస్ట్ మనకి బార్డర్ ఏ కలర్లో అయితే వచ్చిందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అండ్ బ్లౌజ్కి కూడా మొత్తం కూడా ఇలాగ బుటీస్ వస్తాయి. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్. గద్వాల్లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ మీకు ఇంకా దేంట్లోనూ రావండి. పోచంపల్లిలో ఒక డిఫరెంట్ వస్తాయి, గద్వాల్లో ఇంకొక డిఫరెంట్ వస్తాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలు, మంచి లెమన్ ఎల్లో అండి. మంచి లెమన్ ఎల్లోకి చాలా లైట్ కలర్, చాలా బేబీ పింక్ అనుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ.
మీకు ఇలా చూస్తే ఒక లుక్ వస్తుంది, ఇలా చూస్తే ఒక లుక్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ. ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయండి శారీస్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మంచి గ్రీన్ అండి, పాచి గ్రీన్ వచ్చింది. దానికి వచ్చేసి మనకి లైట్ సీ గ్రీన్ అండి. లైట్ సీ గ్రీన్ కలర్ లో మనకి పళ్ళు అండ్ బార్డర్ వచ్చింది.
ఇంకా చాలా కలర్స్ ఉంటాయి, కొద్దిగా చూపిస్తాను.
ఇది వచ్చేసి మనకి మంచి నావీ బ్లూ, నావీ బ్లూకి వచ్చేసి మెజంతా పింక్ వచ్చిందండి. ఇవే కాకుండా ఇంకా చాలా ఉంటాయండి. బట్ ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని మేము కొన్ని శారీస్ అయితే చూపిస్తున్నాము. చూసారు కదా కలెక్షన్. ఇదిగోండి ఈ సెక్షన్ మొత్తం కూడా గద్వాలండి. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి semi Gadwal, Gadwal, all types of saris ఉంటాయండి. అండ్ ఇందులోనే ఇంకా కొన్ని శారీస్, ఇంకొక 2-3 శారీస్ చూద్దామండి. ఎందుకంటే గద్వాల్లో ఎన్ని కలర్ కాంబినేషన్స్ చూసినా కూడా ఇంకా ఇంకా కలర్ కాంబినేషన్స్ కొత్త కొత్త ఉంటాయండి. ఇది ఒక కలర్, ఇది చూడండి కలర్ ఎంత బాగుందో, మంచి బ్లూ అండి. నెమలి బ్లూకి వచ్చేసి మనకి లైట్ గ్రీన్. ఇంకా పెద్ద బార్డర్స్ కూడా ఉన్నాయి కదండి, అవి కూడా చూద్దామా?
ఉన్నాయి. పెద్ద
ఇది ఒక కలర్. సో ఇప్పుడు మనం స్మాల్ బార్డర్స్ చూసాం కదండి, ఇవి తీసేసి ఇప్పుడు మనం బిగ్ బార్డర్స్ కూడా చూద్దామండి. అవి కూడా ప్రైస్ తో సహా మెన్షన్ చేస్తారు, కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాము. ఈ గద్వాల్లోనండి సిల్వర్ జరీ అండి. మనం ఇప్పటిదాకా గోల్డ్ జరీ చూసాం కదా, సిల్వర్ జరీలో కూడా ఉంటాయండి శారీస్. ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నవి. ఎందుకంటే సిల్వర్ అనేది ఇప్పుడు మామూలు అన్ని శారీస్ లో కూడా సిల్వర్ వీవింగ్ లో ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఈ శారీ చూస్తే మనకి శారీ అంతా కూడా మంచి సీ బ్లూ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి చిన్న చెక్స్ వచ్చినాయి చూడండి, లావెండర్ కలర్ లో చిన్న చెక్స్ వచ్చినాయి. ఈ శారీ అంతా కూడా బుటీ కూడా చూడండి, మనకి సిల్వర్ మీద వచ్చేసి మనకి లావెండర్ వస్తుంది, మన మీనాకారి బుటీ అంటారు కదా ఆ టైప్ లో వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి మంచి లావెండర్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు వచ్చింది.
బూటీ వస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ శారీస్ లో ఏంటంటే ఫ్రంట్ లోనే వస్తుందండి బ్లౌజ్.
బూటీ
ఇదిగోండి మంచి కాంట్రాస్ట్ కలర్, మనకి బార్డర్ ఏ కలర్ లో అయితే వచ్చిందో అదే కలర్ లో బ్లౌజ్ వచ్చింది. అండ్ టూ సైడ్స్ బార్డర్, పైన స్మాల్ బార్డర్, కింద వచ్చేసి పెద్ద బార్డర్. బ్లౌజ్ అంతా కూడా బుటీ వస్తుందండి. ఇందులో ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయండి. యాక్చువల్ గా దీని ప్రైస్ వచ్చేసి 13 అండి, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 10, 10 5, 10 5కి వస్తుందండి.
10.
10 కాదు, 10 5కి వస్తుంది. అందులోనే ఇంకా కొన్ని కలర్స్ అండి. ఇది వచ్చేసి పింక్, ఇది కూడా కలనేసి వచ్చిందండి, సిల్వర్ మిక్సింగ్ లో వచ్చింది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ సేమ్ ఇందాక మనం చూసినట్టు వచ్చింది ఇది కూడా. అండ్ ఇంకొక కలర్ అండి, మంచి గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్ కలర్ లో మనకి లావెండర్ కలర్ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇవన్నీ కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 10,500 వస్తాయండి. అండ్ దీంట్లోనే మంచి బ్లూ కలర్ అండి.
చాలా కలర్స్.
బ్లూకి వచ్చేసి మనకి ఇది బ్లాక్ అండి. బ్లాక్ కాదు, స్నఫ్ కలర్ వస్తుందండి.
Snuff
మనం బ్లాక్ అంటున్నాం, వీడియోలో చూస్తే బ్లాక్ లాగా అనిపిస్తుంది, బట్ బ్లాక్ కాదండి, ఇది స్నఫ్ కలర్. ఇక్కడ తెలుస్తుంది చూడండి మీకు కలరు. ఇది వచ్చేసి స్నఫ్. మనకి బ్లౌజ్ కూడా స్నఫ్ కలర్ లోనే వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది కూడా స్నఫ్ కలర్ లోనే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి రాణి పింక్ అండి. రాణి పింక్కి వచ్చేసి డార్క్ వైలెట్ కలర్, లావెండర్ అని చెప్పొచ్చు అండి. లావెండర్ లోనే లైట్స్ డార్క్స్ ఉంటాయి కదా, ఇది డార్క్ లావెండర్ కలర్ అండి. అండ్ దీని బ్లౌజ్ కూడానండి మనకి ఒక్కసారి మీకు జస్ట్ అలా చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి సిల్వర్ వీవింగ్ లో వచ్చిన శారీస్ అండి. ఇందాక దాకా మనము గోల్డ్ వీవింగ్ లో చూసాం కదా, ఇవి సిల్వర్ జరీలో వచ్చినాయి.
silver zari, silver zari.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ లో. అండ్ ఇంకొక కలర్ అండి,
చాలా కలర్స్ ఉన్నాయి, కొద్దిగానే చూపిస్తాను.
ఇది వచ్చేసి మంచి లావెండర్ కలర్ కి మనకి ఈ గ్రీన్ వచ్చింది కదా, ఈ గ్రీన్ లోనే చెక్స్ వచ్చినాయి. అండ్ మనకి బుటీ చూస్తేనండి, ఇక్కడ దగ్గర చూస్తే మనము ఇది వచ్చేసి ఒకటి నెమలి వచ్చింది, ఒకటి బుటీ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి మంచి ప్యారెట్ గ్రీన్ లో వచ్చిందండి. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ అండి, మంచి ఆరెంజ్ కలర్.
ఆరెంజ్
ఇప్పటిదాకా మనం ఏంటంటే చిన్న చిన్న బాక్సెస్ లో చూసాం కదా, ఇది వచ్చేసి మనకి నిలువు గీతలండి.
వేరే
వచ్చేసి పెద్ద బార్డర్ శారీస్ చూద్దామండి. ఇవి చూడండి, గద్వాల్లోనే బిగ్ బార్డర్ శారీస్. ఇవి వచ్చేసి బిగ్ బార్డర్. మనకి ఏంటంటే టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పైన సైడ్ అండి, పైన సైడ్ షార్ట్ బార్డర్ వస్తుంది. అండ్ కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వస్తుంది. మీకు ఇలా చూపిస్తాను చూడండి శారీ.
బ్లౌజ్ బూట్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే బార్డర్ కలర్ లో బ్లౌజ్ వస్తుందండి, బుటీ వచ్చి. అండ్ హ్యాండ్స్ కి మనకి ఇక్కడ ఎలాంటి బార్డర్ అయితే వచ్చిందో సేమ్ అదే బార్డర్ వస్తుంది. మనకి ఏంటంటే దీనికి శారీ లోపల ఉంటుందండి, మొత్తం ఓపెన్ చేయాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను చెప్తున్నాను.
హ్యాండ్లూమ్
ఇది మనకి కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ వచ్చేసి ఇలాగ బుటీ వచ్చేసి హ్యాండ్స్ కి అయితే అంత పెద్ద బార్డర్ వస్తుంది. చూసారు కదా ఎంత మంచిగా ఉందో.
ప్యూర్ హ్యాండ్లూమ్.
ఎంత అండి ఇది శారీ?
అది 12 మీకు 10 5 10 10కి వస్తుంది.
ఓకే, 10, 10, 5 కలర్ వస్తుందంటండి. అండ్ దీంట్లోనే కలర్స్ చూద్దామండి ఇప్పుడు మెల్లగా ఒక్కొక్కటి మంచి కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, మంచి బచ్చల పండు బ్లాక్ మిక్సింగ్ లో ఉందండి ఇది. మనకు వచ్చేసి బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కలర్ లో ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 12 అండి, బట్ మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 10, 10, 5 అలా పడుతుందండి. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి కల్నేత కలర్ వచ్చిందండి. కళ్ళనేత కలర్ పింక్ అండ్ మనకి లావెండర్ మిక్సింగ్ లో వచ్చింది. వచ్చి మనకి బార్డర్ వచ్చేసరికి మంచి డార్క్ పింక్, రాణి పింక్ కలర్ లో వచ్చిందండి. శారీ చూసారు కదా ఎంత బాగుందో. మనకి ఏంటంటే పైన సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్స్ వస్తాయి అండ్ కింద సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్స్ వస్తాయండి.
కింద వచ్చేసి బిగ్ బార్డర్స్ వస్తాయి. ఈ శారీస్ అన్ని కూడానండి మీకు గద్వాల్లో వచ్చిన కాంబినేషన్స్ దేంట్లో రావు. దీంట్లో చూడండి, ఈ శారీలో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఒక బుటీ గోల్డెన్ వస్తే ఒక బుటీ సిల్వర్లో వచ్చిందండి వీవింగ్. దీనివల్ల కూడా శారీకి చాలా లుక్ వచ్చింది. మీకు ఇంకొక డౌట్ రావచ్చు, బుటీ ఎలా వస్తుందని. బుటీ అనేది నేను ఇంకా కొంచెం శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఇది చూడండి, అంతా లాక్, బూట్ లాక్ ఉంటుంది.
కొన్ని శారీస్కి ఎట్లా వస్తుందంటే మనకి బుటీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తగ్గిపోతుంది. బట్ గద్వాల్ శారీస్లో అట్లా ఉండదండి.
ఫుల్ ఎంత లాక్ ఉంటుంది బూటి,
ఇది శారీ. అండ్ లోపల నుంచి చూస్తే ఇదిగోండి, మీకు ఎక్కడా కూడా పట్టుకోదండి.
ఎంత లాక్ ఉంటుంది.
మీకు వీవింగ్ ఎక్కడా కూడా మనకి బ్యాంగిల్స్కి కానీ లేకపోతే పట్టగొలుసులకు కానీ మామూలుగా జనరల్గా తట్టుకుంటుంటుంది కదా, అట్లా ఏమి ఉండదండి. ఇంటర్లాక్ సిస్టమ్ ఉంటుంది.
ఇంటర్లాక్
అండ్ శారీ ఇంకా కొంచెం ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, మీకు బుటీ అనేది మీరు అబ్జర్వ్ చేస్తే మామూలుగా పట్టు శారీస్కి అది ఏంటంటే మనకి ఇక్కడ పళ్ళు పాటుకు వచ్చేసరికి ఎక్కువ వస్తుంది, లోపలికి వచ్చేసరికి తగ్గిపోతుంది.
ఫుల్ ఫుల్ ఉంటుంది, తగ్గిపోతుంది తగ్గిపోతుంది.
బట్ గద్వాల్ శారీస్లో అట్లా ఉండదండి. మాక్సిమం అన్ని శారీస్కి కూడా మనకి బుటీ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ డిస్టెన్స్లో వస్తుంది చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. ఇంత మంచి కలర్స్ మీకు ఎక్కడ దొరకవండి, గద్వాల్లోనే దొరుకుతాయి. అందులోనూ మన నవయుగాలో ఏంటంటే మంచి ఆఫర్ ప్రైసెస్ అండి. 10,000, 10,500 అంటే కళ్ళు మూసుకుని మీరు గద్వాలు వెళ్ళినా కూడా మీకు ఈ ప్రైసెస్లో దొరకవండి. వీళ్ళకి ఏంటంటే గద్వాల్లో మగ్గాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏంటంటే పీవీటీ మార్కెట్లో ఎప్పటి నుంచో షాప్ ఉందండి వీళ్ళకి.
Pure handloom, pure handloom, handloom, pure handloom.
ఏమండి? okay, Pure handloom అండి. ఇవన్నీ కూడా చేతి మీద నేసిన శారీస్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పట్టు శారీస్ అంటేనే కాస్ట్ ఎక్కువ. మనం ప్యూర్ పట్టు కంచి పట్టు కొనుక్కునే బదులు గద్వాల్ పట్టు కొనుక్కోండి, మీకు లుక్కి లుక్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కట్టుకుంటే కంఫర్ట్ ఉంటుందండి. అంటే మనకి కంచి పట్టు ఎట్లా అంటే కొంచెం గట్టిగా ఉంటుంది శారీ, మనం క్యారీ చేయాలంటే ఇబ్బంది పడతాం. బట్ గద్వాల్ పట్టుకు అలా ఉండదండి, చాలా కంఫర్ట్ ఉంటుంది క్లాత్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి పాచి గ్రీన్ అండి. గ్రీన్కి వచ్చేసి మనకి మెరూన్ కలర్ బార్డరును పళ్ళు వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ అండి. ఇది చూడండి, మంచి గ్రేకి వచ్చేసి మనకి మెరూన్ కలర్ వచ్చింది. ఇవన్నీ కూడా బ్లౌజెస్ అనేవి లోపల ఉంటాయండి. ప్రతిదీ ఓపెన్, ఇప్పుడు బ్లౌజ్ చూపించాలంటే శారీ మొత్తం ఓపెన్ చేయాలి, మళ్ళీ ఫోల్డింగ్ పోతుంది కాబట్టి మేమైతే శారీ అయితే ఓపెన్ చేయట్లేదు. కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. లోపల మనకి బుటీస్ సేమ్ యాజ్ యూజువల్ వస్తాయి. అండ్ బార్డర్ హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసరికి సేమ్ ఇదే బార్డర్ వస్తుంది. అండ్ వన్ మోర్ కలర్ అండి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఒకదాన్ని మించి ఉన్నాయండి. ఒకటి బార్డర్స్ అయితే మీరు చూస్తుంటే చేంజ్ అవుతూ ఉన్నాయండి. ఇప్పుడు చూడండి, మనం ఇది ఒక శారీ చూస్తున్నాం కదా, ఇదిగోండి దీనికి బార్డర్ చూడండి, మనకి నెమలి బార్డర్ వచ్చింది చూడండి. నెమలి ఏనుగులు అవి వచ్చినాయి. మీరు ఈ శారీ చూస్తే ఏంటంటే మనకి గ్యాప్ బార్డర్ లాగా మనకి కింద పైన బార్డర్ ఇచ్చారు, మధ్యలో చిన్నగా కడి బార్డర్ లాగా ఇచ్చారు. అండ్ ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా ఉంటుందండి బార్డర్. ఇది చూడండి ఎంత అందంగా ఉందో బార్డర్, ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి. సో ఇంకొక కలర్ చూద్దాము. ఇదిగోండి ఇది కూడా చూడండి. ఇప్పటిదాకా మనం సిల్వర్ బూటీ ఒకటి, గోల్డెన్ బూటీ ఒకటి వచ్చింది కదా. ఇది ఏంటంటే శారీ అంతా సేమ్ బూటీ వచ్చింది. ఇది ఒకటి ఒక లైన్ వచ్చేసి మనకి మామిడి పిందెలు లాగా వచ్చింది, ఒకటి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా మామిడి పిందెలు వచ్చేసి మనకి బార్డర్ లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, ఇదిగోండి మంచి మామిడి పిందెలు, ఫ్లవర్ బూటీస్ అలా వచ్చింది. ఈ డిజైన్ వల్ల కూడా శారీకి లుక్ వస్తుందండి.
ఇది వచ్చి చెక్స్ మేడం, చెక్స్.
ఓకే, గద్వాల్లోనే ఇప్పటిదాకా మనం చూసింది ప్లెయిన్ వచ్చి బుటీస్ వచ్చినాయి కదండి. ఇవి వచ్చేసి చెక్స్ అండి.
ఈ చెక్స్ మీద జరీ చెక్స్.
ఇవి వచ్చేసి చెక్స్. ఈ చెక్స్ కూడా జరీలోనే వస్తాయండి.
ఇది వచ్చి 13 మేడం, ఇది 10,500.
ఓకే, ఇవి ఎంత?
అది 13 ఉంది అది.
13. ఓకే, ఇది ఏంటంటే ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ అండి, 13,000. ఎందుకు 13,000 అంటారేమో, మనకి చెక్స్ వచ్చినాయి కదండి, ఈ చెక్స్ లో కూడా జరీ పడుతుందండి. ఈ జరీకి కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 13,000, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 10,500 అలా పడుతుందండి. ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇది చూడండి అసలు ఎంత బాగుందో చూడండి శారీ చూడండి అసలు ఎంత బాగుందో, కట్టుకుంటే ఎంత డిగ్నిఫైడ్ లుక్ వస్తుందండి శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇది కూడా చూడండి అసలు ఎంత గద్వాల్లో వచ్చినన్ని కలర్స్ మీకు దేంట్లోనూ రావండి. గద్వాల్ పట్టులో వచ్చినన్ని కలర్ కాంబినేషన్స్ మీకు ఏ పట్టులోనూ రావండి. మనకి పోచంపల్లిలో కొన్ని కలర్ కాంబినేషన్స్ రేర్గా వస్తాయి అండ్ గద్వాల్లో వస్తాయండి. ఇలాంటి కాంబినేషన్స్ మనకి పట్టులో వచ్చేది చాలా తక్కువ అండి. ఆరెంజ్కి వచ్చేసి మనకి మంచి నావీ బ్లూ, బ్లూలోనే కలనేత వచ్చిందండి. పింక్ అండ్ బ్లూ మిక్సింగ్లో వచ్చింది, లావెండర్ మిక్సింగ్లో వచ్చింది. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ గళ్ళల్లో వచ్చినాయి, ఈ బాక్సెస్లో వచ్చినాయి అన్ని కొంచెం ప్రైస్ ఎక్కువ అండి, 13,000. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 10,500 వస్తాయండి. అండ్ ఇది ఒక కలర్ అండి, మంచి పింక్ అండి. పింక్కి వచ్చేసి మనకి స్నఫ్ కలర్ బార్డర్ వచ్చింది, స్నఫ్ కలర్ పళ్ళు అండ్ బార్డర్. ఇది బ్లౌజ్ అమ్మా?
బ్లౌజ్.
Okay okay. ఈ శారీకి బ్లౌజ్ మనకి పళ్ళు సైడ్ ఇచ్చాడండి, అందుకని మనకి బ్లౌజ్ కూడా క్లియర్ గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్.
బ్లౌజ్ బూట్ వస్తుంది.
మనకి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది, హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి బిగ్ బార్డర్. మీకు ఇంతకు ముందు చూపించిన శారీస్ అన్నిటికీ కూడా బ్లౌజ్ ఆల్మోస్ట్ అలాగే వస్తుందండి.
ఇట్లా వస్తుంది.
అండ్ ఇది కూడా చూడండి, ఇవన్నీ చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇది చూడండి మంచి లైట్ లెమన్ ఎల్లోకి మనకి లైట్ లావెండర్ కలర్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్.
కలర్లు ఇంకా చాలా ఉంటాయి, కొన్ని చూపిస్తాను.
ఇదిగోండి, ఇది ఒక కలర్. ఇవే కాదండి, ఇంకా చాలా ఉంటాయి. బట్ ఏంటంటే అన్నీ చూపించాలంటే మనకి టైం కూడా సరిపోదు, వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది. కాబట్టి మేము కొన్ని కలర్స్ అయితే చూపించాము. మీరు ఎవరన్నా కావాలంటే షాప్ని విజిట్ చేయండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా మంచి శారీస్ దొరుకుతాయి.
కొరియర్ ఫెసిలిటీ కూడా, Courier facility.
And prices కూడానండి మీకు ఇక్కడ దొరికినట్టు ఎక్కడ దొరకవు. చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మీకు శారీస్ చూపిస్తున్నారు. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్లో పర్చేస్ అంటే దూరంగా ఉన్న వాళ్ళు అయితే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే షాప్ ఇప్పుడు కాదండి, ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళ షాప్ ఇక్కడే ఉంది హైదరాబాద్లో పీవీటీ మార్కెట్లో. ఈ పీవీటీ మార్కెట్ అనేది చాలా సంవత్సరాల క్రితమే పెట్టారండి. ఇందులోనే ఒక షాప్ అండి, సెకండ్ ఫ్లోర్లో 211 అండి షాప్ నెంబర్ వచ్చేసి. అండ్ ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే పట్టు కావాలని చాలా మంది అడుగుతారు. ఇప్పుడు సీజన్ కూడా నడుస్తుందండి. పట్టు అంటే ఓన్లీ గద్వాల్ పట్టే కాదండి, కంచి పట్టు వస్తుంది, గద్వాల్ పట్టు, వెంకటగిరి పట్టు, పోచంపల్లి పట్టు అండ్ ఎనీ టైప్స్ ఆఫ్ pattu sarees అండి. అండ్ ఇంకోటి ఏంటంటే ప్యూర్గా హ్యాండ్లూమ్ అండి. pattu sarees అంటే మిషన్ మీద నేసేసి తెచ్చిన శారీస్ కాదండి, ఇవన్నీ కూడా ప్యూర్ మగ్గాల మీద నేర్చిన ప్యూర్ pattu sarees అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. చూసారు కదండి. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ షాప్ కనుక విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. మీకు పీవీటీ మార్కెట్లో వీళ్ళ షాపే కాదండి, చాలా షాప్స్ ఉంటాయి. మీరు ఒకవేళ మీకు నవయుగ హ్యాండ్లూమ్స్ అంటే సెకండ్ ఫ్లోర్లో 211 అండి షాప్ నెంబర్ వచ్చేసి. తప్పకుండా విజిట్ చేయండి. మీరు కంపేర్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైసెస్ కానీ శారీస్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. మేము వీడియోస్ చేస్తూ ఉంటాం కాబట్టి నాకైతే గద్వాల్ కూడా నేను వీడియోస్ చేశాను, మీరు అవి కూడా చూసుంటారు. బట్ మీకు గద్వాల్లో ఎలాంటి ప్రైసెస్ అయితే దొరుకుతున్నాయో అవే ప్రైసెస్ మీకు ఇక్కడ కూడా దొరుకుతున్నాయి. అంత దూరం వెళ్ళి కొనుక్కునే బదులు మనం ఇక్కడ నవయుగ హ్యాండ్లూమ్స్లో ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో తప్పకుండా ఒకసారి అయితే నవయుగ హ్యాండ్లూమ్స్ని విజిట్ అవ్వండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.